హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేమైతే ఇప్పుడు లారీ చాప్టర్ 1 సినిమాకి వెళ్ళొస్తున్నాం. సినిమా అయితే బాగానే ఉంది, బట్ కామెడీ ఎక్కువగా ఉంది. ఫైట్లు మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయి, విపరీతమైన ఫైట్లు. బట్ ఏంటంటే శ్రీకాంత్ అన్న విపరీతమైన డైలాగులు బాగా పెద్ద పెద్ద ఇచ్చాడు, డైలాగులు బాగా లాంగ్ పెట్టాడు. ఫైట్లు మాత్రం విపరీతం, కామెడీ, ఇంకా ఫ్యామిలీ స్టోరీ ఉంది, లవ్ స్టోరీ ఉంది. తర్వాత ఏమో లేడీస్ గురించి చాలా చాలా బాగా చెప్పాడు అన్నీ మాత్రం, అది మాత్రం వాస్తవం. కొన్ని కొన్ని దిక్కులైతే మనసు చాలా బాధగా అనిపిస్తుంది, కళ్ళ నీళ్ళు కూడా తిరిగే సిచ్యువేషన్ కూడా చాలా ఉన్నాయి అందులో. ఓకేనా? రొమాంటిక్ ఉంది, ఫైట్లు ఉన్నాయి, స్టోరీ ఉంది. ఓకేనా? బట్ అందులో మిస్టేక్లు ఏంటంటే ఫస్ట్ టైం కదా, కొంచెం లాగ్ ఎక్కువ చేస్తాడు డైలాగులు కానీ ఫైట్లు కానీ. కామెడీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఎలా ఉందంటే ఈక్వల్ టు పుష్ప మూవీలో అల్లు అర్జున్ పక్కన ఒక కామెడీ ఉంటారు కదా, అలాగా ఒక కామెడీ ఉంటారు, ఇంటర్వెల్ ఒక ఉంటారు, ఇంటర్వెల్ ఒక ఆయన ఉంటాడు, ఇద్దరు ఉంటారు కామెడీలు. సూపర్. ఆల్మోస్ట్ సినిమా సెకండ్ అంతా లారీయే, ఫస్ట్ అంతా కామెడీ, రొమాన్స్, లవ్ స్టోరీ ఉంటుంది. సాంగ్స్ కూడా సూపర్ సాంగ్, ఒక మాస్ మసాలా సాంగ్ ఒకటి ఉంటుంది, లారీ సాంగ్, అది ఇంకా సూపర్గా ఉంది. సినిమా అయితే మాత్రం కామన్గా వెళ్ళి చూడొచ్చు, బట్ కామెడీ కొంచెం సూపర్గా ఉంది. డైలాగులు పెద్ద పెద్ద డైలాగులను ఫైట్లు బాగా లాగ్ చేసాడు, బట్ ఫైట్లు మాత్రం బీభత్సంగా ఉంటాయి, సూపర్. బట్ ఏదైనా శ్రీకాంత్ అన్న ఆల్ the best. Next ఆ సినిమాకి సంబంధించి నేను చిన్న చిన్న ముక్కలు పెడతాను, మీరు చూడండి. ఇంకేం చూడాలనుకుంటే హాల్కి వెళ్ళి చూసి మీరు కూడా ఆనందపడండి. చూడవలసిన సినిమా, కొంచెం ఓపికగా ఉండాలి మరి. 3 అవర్స్ అబౌవ్ సినిమా వచ్చింది, తక్కువ కాదు. ఓకే, చూస్తాం, బిట్లు పెడతా చూడండి.
నన్ను ఆపలేడు.
మంచి పేరయ్యా.
టక్కన అడుగుతే.
ఏయ్, మాటలొద్దు, మొదలెడదాం రా.